అందరికీ నమస్కారం. Welcome to P J News. ఈరోజు మనతో పాలకొల్లు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టిప్పర్ లారీ యూనియన్స్ అధ్యక్షులు ఊరి వీరస్వామి రాజా గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఎలక్షన్లో హోరాహోరీగా అయితే ప్రత్యర్థులు తలబడుతున్నారు. ఇటు అధికార పార్టీ నుంచి కూడా ఏ విషపూత విషపూరితమైన కుట్ర ఆరోపణలు అయితే చేస్తున్నారు జనసేన టీడీపీ ఉమ్మడి కూటమి మీద, బీజేపీ ఉమ్మడి కూటమి మీద. దాని గురించి ఈయనకి ఎంతో ఎక్స్పీరియన్స్, ఎంతో అవగాహన ఉంటుంది రాజకీయాలు, ప్రస్తుత రాజకీయాల మీద. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నేను ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి రవాణా రంగానికి సంబంధించిన వ్యక్తిని. వాళ్ళ కష్ట సుఖాల్లో నేను ఐదు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళ కష్టం కూడా నాతో చెప్పుకుంటే మేము అందరం కలిసి దాన్ని ఏదోలా సాల్వ్ చేసుకుంటూ మేము ఒక పోరాటం చేస్తున్నాం. ఇది మేము వ్యాపారం కాదు, మేము చేసేది రవాణా రంగం. ఎన్నో ఒడిదుడుకులకి తట్టుకొని మేము ఉనికిని కాపాడుకోవడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇబ్బంది కాదు మాకు. రాగానే ఈయన వ్యాట్ రెండు రూపాయలు డీజిల్ పెంచారు, ఒక రూపాయి రోడ్డు సెస్ పెంచాడు, మూడు రూపాయలు డీజిల్ మీద పెంచడం జరిగింది. ప్రభుత్వం రాగానే మా మీద ఫస్ట్ భారం పడ్డది. తదుపరి గ్రీన్ ట్యాక్స్ రెండు వందలు ఉన్నది ఈవేళ ముప్పై వేల రూపాయలు కూడా మేము ప్రతి లారీకి కట్టడం జరుగుతుంది. అలాగే రెండు వేల రూపాయలు ఉన్న అపరాధ రుసుము ఓనర్ది ఇరవై వేల రూపాయలు చేశారు. ఏదన్నా కేసు రాస్తే నలభై వేల నుంచి యాభై వేల రూపాయల దాకా కట్టాల్సి వస్తుంది. మేము చూ బాగా చూస్తే పని లేదు ఇక్కడ. ఒక ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ వర్క్స్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ వర్క్స్ ఉంటే ఇప్పుడు ఎదిగిన రవాణా రంగానికి సరిపడగా పని ఉంటుంది. అటువంటిది పని లేకుండా ఐదు సంవత్సరాలకి మేము చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం. ఈ పెంచుకుంటూ పోయే కరోనాలో మహారాష్ట్ర, తెలంగాణ వాళ్ళు రెండు కిస్తీలు మినహాయించారు. కానీ మన గవర్నమెంట్ కిస్తీలు మినహాయించకపోగా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పెంచి మొత్తం రవాణా రంగం నడ్డి విరిచేసింది. ఏ విధంగానూ మేము కోలుకోలేని విధంగా మేము పోరాటం చేస్తున్నాం. అది కాకుండా ఇసుక టన్నేజీ ఏదన్నా ఉంటే ఒక అరటన్ ఎక్కువ ఉంటే దాని మీద కేసులు రాశారు. అలాగే బిల్లు ఒకే ఊరుకుండి పక్క ఊరికి వెళ్తే కేసు రాశారు. ఒక వీధికి అడ్రస్ రాసి ఇంకో వీధిలో అయితే కేసులు రాశారు. అలాగే మట్టి రైతు వారి మట్టి ఉంటే ఆ మట్టి రైతు మెరకలు తీసుకు చేను పండించుకుందాం అంటే ఆ మట్టి లోడ్ చేసుకుంటే అది కూడా నేరం కింద భావిస్తున్నారు. అసలు మేము వెళ్ళి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఒక ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఈ ఐదు సంవత్సరాల్లోనూ మా సమస్యల్ని ఎవరో పట్టించుకోలేదు. మేము అలాగే పోరాడుకుంటూ దీన్ని ఇవాళ వంద లారీలు ఉన్న చోట పది లారీలే ఉన్నాయి. అందరూ అమ్ముకుని వదిలించుకుని ఏదో కాలం గడుపుతున్నారు. ఉన్నవాళ్ళు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మాకు మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాలన్నీ చెప్పి మేము ఇంత ఇలా పోరాడుతున్నాం, ఇవాళ మాకు మద్దతుగా మమ్మల్ని అర్థం చేసుకుని మీరు వచ్చే కన్నా సరే ఈ పరిస్థితుల నుంచి మమ్మల్ని గట్టెక్కించవలసిందిగా కోరుతూ మేము పూర్తిగా టిప్పర్ నైంటీ నైన్ పర్సెంట్ కూడా ప్రతి ఒక్కరు కూటమికే మేము మద్దతు ఇస్తున్నాం. రవాణా రంగం నుంచి ఎవరన్నా ఒకటి అరా ఎవరన్నా ఉంటే ఎవరైనా ఉండొచ్చు, కానీ ఇన్ని బాధలు పడ్డవాడు ఎవడో కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుకోరు. ఖచ్చితంగా మార్చాలి, మా మార్పు జరుగుతుంది. ఇది అది అందరూ కూడా వీటి ఎలా బయటపడి రోడ్డు మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని మీ ఇంటికి సాగనంపే ప్రయత్నంలోనే ఉన్నారు. దానికి మా మా యొక్క అసోసియేషన్లన్నీ కూడా ముందుండి ఈ కూటమికి పనిచేస్తామని, ప్రభుత్వం వచ్చాక ఈ వీలైతే ఇప్పుడు మేనిఫెస్టోలోనే రవాణా రంగ సమస్యలు మేము తీరుస్తామని ఒక మాట ఇస్తే మేము ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాం. దా ప్రభుత్వం వచ్చాక మా బాధల్లో ఎన్నో కన్నా అన్ని తీర్చకపోయినా ఎన్నో కన్నా తీసి ఈ రంగాన్ని బంగారు బాతు లాంటి మా టిప్పర్ రంగం, ఒక టిప్పర్ తిరిగితే రోజుకి ఐదు వేల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అటువంటి ఇది మట్టి పూడిస్తే ఆ రిజిస్ట్రేషన్ ఫీజులు వేరే వేరే ఎన్నో రకాలుగా గవర్నమెంట్ ఆదాయం వస్తుంది. దీనికి కన్వర్షన్ ఫీజులని, బెటర్మెంట్ ఛార్జెస్ అని ఎన్నో ఉన్నాయి. మేము అభివృద్ధి పరిస్థితులను కూడా మాకు నేరం కింద ఈ ప్రభుత్వం పరిగణించింది. ఈ పరిస్థితుల నుంచి మేము ఎంత తొందరగా బయటపడతామని చూస్తున్నాం. ఖచ్చితంగా మట్టికి మేము అందరం కూడా కూటమికి పనిచేస్తాం. జన జనసేన కళ్యాణ్ గారి సమక్షంలో మేము జాయిన్ అయ్యి మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఈ పోరాటంలో ఆఖరిగా ఆఖరి ఘట్టం అనుకుని మేము ఏదైనా తేల్చుకుంటా రెడీగా ఉన్నాం.